వాక్యమే శోధన గురించి అన్నమాట. నిజంగా అయితే ఆయన రూట్లో ఆయన చెప్పేశారు, నేనేం చెప్పను కానీ కొంచెం గుర్తు చేస్తానంతే. ఒకటో యోహాను రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో మాట చూడండి, లోకంలో ఉన్నదంతయు, అది ఒకసారి చదవండి ఎవరైనా తీసుంటే ఒకసారి రెఫరెన్స్ చెప్పరా. రెండు పదహారు. ఓకే, అవి లోక సంబంధమైనవి. ఈ లోకం అంతా దేంతో నిండి ఉందని చెప్తున్నా అండి ఇక్కడ బైబిల్లో. లోకంలో ఉన్నదంతా ఏంటంట? శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. ఇద్దరిని జ్ఞాపకం చేస్తా. ఇప్పుడు పాస్టర్ గారు చెప్పారు కదా అవ్వాదం గురించి. వీళ్ళ దగ్గరికి వచ్చేసరికల్లా ఆది కాండం మూడో అధ్యాయం ఆరో వచనంలో చూస్తే అక్కడ కూడా సేమ్ ఈ మూడే కనబడతాయి. శరీరాశ ఏమని కనబడుతుంది అక్కడ అంటే, నేత్రాశ, శరీరాశ ఏంటంటే ఆ స్త్రీ స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనది అంటే నేత్రాశ. శరీరాశ ఏంటి? ఆహారమునకు మంచిది అంటే అది శరీరాశ. జీవపు డంబము అనగానే వివేకమిచ్చు, వివేకమిచ్చు రమ్యమైనదే ఉండుట చూసినప్పుడు అంటే అది ఏమంటారు? జీవపు డంబం. సాతాను వచ్చి శోధించింది కదా, ఏమని శోధించిందండి? ఆ ఏంటి మీరు ఎలా ఉంటారు అలా చెప్పాడా దేవుడు? తినొద్దన్నాడా? ఎందుకు తినొద్దన్నాడు? మీరు కనుక తింటే దేవతలైపోతారు అని చెప్పాడు కదా. అనగానే ఈమె ఏం చేసింది? ఈమె జీవపు డంబం, అది గ్రేట్గా ఫీల్ అయింది. ఏమని? అబ్బా నేను కూడా దేవతనైపోతానంట, దేవుళ్ళు అయిపోతాడు, మా ఆయన దేవుడైతాడు అనుకుందేమో పాపం, మా ఆయన దేవుడైతాడు నేను దేవత అవుతా అనుకుంది. సరే సరే ఇంత ఉందా ఈ పండులో అనుకుంది. నిజంగా ఇందాక పాస్టర్ గారు చెప్పారు కదా, పైన శోధనలు తిరుగుతూ ఉంటాయి అదండి, కానీ మన నెత్తి మీద గూడు పెట్టుకోకూడదు అని. కానీ ఈ అవ్వాదాము నెత్తి మీద ఏం చేశారు? గూడు పెట్టించుకున్నారు అనమాట. అలాగే జరిగిపోయింది. ఆమెకు కూడా రియల్గా చెప్పాలంటే ఎప్పటి నుంచో ఆ చెట్టు వైపు చూస్తుండొచ్చు. ఏమని? ఆహా ఈ చెట్టు తినొద్దు, ఈ చెట్టు పండు తినొద్దండి, ఇది పండు చూస్తే ఎట్లుంది, కన్నులకు చాలా రమ్యంగా ఉంది, చాలా అందంగా ఉంది అని ఫీల్ అవుతుంది. అయితే దేవుడు చెప్పాడు తినొద్దని, సరే తినకూడదంటలే అని చెప్పి కాముంది. కానీ సాతాను వచ్చి ఏం చేశాడు? బలం ఇచ్చాడు. ఆ పాపానికి బలం ఇచ్చాడు. ఆమె ఆలోచనలకు ఒక ఊహలు ఇచ్చేసాడు అనమాట. మనం కూడా అంతే, ఈ లోకంలో పాపము చాలా రమ్యంగా కనబడుతుంది, చాలా అందంగా కనబడుతుంది. అసలు ఇది చేయడం వల్ల నువ్వు ఇంకా హీరో అయిపోతావు, లేకపోతే హీరోయిన్ అయిపోతావు అన్నట్లుగా చెప్తుంది అనమాట. కానీ దాని తర్వాత పర్యవసానము అతి భయంకరంగా ఉంటుంది అసలు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మనం అందరూ ఈ లోకంలో జీవించేటప్పుడు. ఇదే శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము యేసు ప్రభు దగ్గర కూడా చూపించింది మత్తయి సువార్తలో కదా. ఏం చేసింది? ఈ లోకమంతా చూపించింది. చూపించి ఇదిగో ఈ లోకమంతా ఎంత బాగుంది కదా, ఒకసారి చూడండి, ఒక్క నిమిషం, నేనేం ఎక్కువ చెప్పను. శరీరాశ నేత్రాశ ఏదో అదొక్కటి చూపిస్తాను అంతే మీకు. మత్తయి సువార్త ఆ శోధకుడు, అది శరీరాశ. ఏమని చెప్పండి? శరీరాశ అక్కడేంటి? నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలు అయ్యేటట్లుగా చేసేయి అన్నాడు. అప్పుడు దేవుడు అనుకోవాలన్నమాట, అవును కదా, నిజమే కదా, నాకు ఈ రాళ్ళు రొట్టెలు చేయగల చేయగలను, తినేద్దాం అనుకున్నాడా? శరీరాశకైనా ఏమాత్రం లొంగలేదు. తర్వాత నేత్రాశ చూపించింది. ఏమని? ఎనిమిదవ వచనంలో చూస్తే, మరలా అపవాది మిగులు ఎత్తైన ఒక కొండ మీద తీసుకుపోయి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి కదా. నేత్రాశ చూపిస్తుంది. ఇదిగో ఈ లోకంలో మహిమ చూడు ఎంత ఉందో, ఎంత బాగుంది చూడు, నన్ను ఎంత బాగా కొలుస్తున్నారు, నాకు ఎంత మహిమ ఉందో చూడు, ఈ మహిమ అంతా నీకు ఇచ్చేస్తా నేను, ఒక్కసారి ఏం చేయాలో నాకు సాగిలపడి నమస్కారం చేయాలి. నిజంగా చెప్తున్నా, సాతాను మనం కూడా మనల్ని కూడా కొండ దగ్గర తీసుకెళ్ళి కొండపైన పెట్టి, ఇదిగో ఈ లోకం అంతా చూడు, ఒక్కసారి నాకు మొక్కేసి నేను నిన్ను నేను అధిపతిగా చేస్తానని చెప్పింది అనుకోండి. అక్కడ మన చుట్టూ ఎవరు లేరు, ఇటు ఇటు చూసే ఎవరు లేరు, ఏం చేద్దాం? ఏ మొక్కేదే కదా, ఎంతసేపు అది, ఎవరు చూసినారు ఈడ నన్ను, ఇంక ఇదంతా నాదైపోయిద్దంట. ఈ సాతాను నన్ను ఈడు భలే చెప్పాడు నాకు, భలే భలే ఇచ్చాడు ఐడియా అని చెప్పేసి ఏమ మనం ఏం చేసేవాళ్ళం? మొక్కుతామేమో, చెప్పలేము. ఎవరైనా పక్క తీసుకుపోయి సీక్రెట్గా ఇదిగో ఈ సూట్ కేసు నిండా డబ్బులు ఉన్నాయి, ఒక్కసారి ఒక్క మాట బలుకు అని ఏదన్నా ఒక వేరే విషయం వాళ్ళ దేవుళ్ళదో లేకపోతే ఇంకేదన్నా చెప్పించారనుకోండి, చుట్టూ చూస్తాం ఎవరన్నా ఉన్నారు, ఆ ఎవ్వరు లేరు, ఏముంది ఈయనకి నాకే కదా తెలుసు, ఓ మనం అప్పటికే ప్లాన్లు వేసేసింటాం, తప్పించుకోవడానికి ఎట్ట ప్లాన్ చేద్దాం, నేను ఎప్పుడన్నా అని మనము అనేయచ్చు అని చెప్పేసి ఏం చేస్తాము, వాళ్ళ మాటలకు లోబడి ఆ డబ్బుకు ఆశపడి తెచ్చేసుకుంటాం. అలాంటివి ఏమీ తీసుకోకూడదు. తర్వాత జీవపు డంబం ఏంటి?
అంటే ఆరో వచనం, నీవు దేవుని కుమారుడవైతే కిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించెను, నీ పాదం ఎప్పుడైనా నువ్వు రా రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తు పట్టుకుంటారు. జీవపు డంబం ఏం చెప్తుంది? నువ్వు దేవుని కుమారుడివి అని జీవపు డంబం అనమాట. చాలామంది ఆస్తులు ఉన్నా లేకపోయినా జీవపు డంబం మాటలు చాలా చెప్తారు కదా. అరే వాడికి లేకున్నా కానీ చాలా చెప్తాడురా వాడు మాటలు, అది నాదే ఇది నాదే, నేనే ఆయనకు బోధించిన, ఆయనకు నేర్పించింది నేనే, ఆయనకి ప్లాన్ ఇచ్చింది నేనని చాలామంది జీవపు డంబం మాటలు పలుకుతూ ఉంటారనమాట. అయితే సాతానుడు ఇలాగా ప్లాన్ చేసి, అందుకని మనం ఉండేది ఎక్కడ ఉంటున్నామంటే లోకంలో మనము జీవిస్తున్నాము. మనమేమి వేరే లోకంలో జీవించడం లేదు. మనము కూడా మనుషులమే, మనలో కూడా రక్త మాంసములు ఉన్నాయి. కాబట్టి పడిపోయే అవకాశాలు మనకు కూడా ఉన్నాయి. కానీ వాటిని జయించి ఇతరులను కూడా దేవునిలో నిలబెట్టగలిగే కెపాసిటీ ఒక్క సేవకునికి ఉండాలి. దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు అంటే జయించే కెపాసిటీ నీలో ఉంది అని అర్థం. సాతానుడు శోధించినప్పుడు శోధనకి ఎవ్వరు కూడా లోబడకండి, దాన్ని జయించండి. అసలు నిజంగా చెప్పాలి, నాకు ఈ విషయంలో గుర్తు చేసుకుంటే యేసు ప్రభు అసలు ఎంత గొప్ప కార్యం చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. అసలు సాతాను చెప్పాలన్నా ఆయన ఇక్కడికి రావాలన్నా యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చింది ఆయన ఎటువంటి మరణాన్ని పొందబోతున్నాడో తెలుసుకొని ఈ లోకానికి వచ్చాడు. నిజంగా నువ్వు పుట్టేటప్పుడు కనుక యేసు ప్రభు నీకు ముందే, ఇదిగో నువ్వు లోకంలో పుట్టబోతున్నావు బిడ్డ, నీకు ఈ కష్టాలు వస్తాయి, నువ్వు సేవకుడు అవుతావు, నీకు శ్రమలు వస్తాయి, శోధనలు వస్తాయి, నిన్ను కొడతారు, జైల్లో పెడతారు, అలా చేస్తారు ఇలా చేస్తారంటే నువ్వు పుడతావా? ముందే చెప్పాడు అనుకోండి దేవుడు ఇవన్నీ మనకి, పుడతావా? ఓ ప్రభా ఊకుండునైనా ఎందుకు అట్లా చేస్తావు, నాకు మంచి లైఫ్ ఇవ్వు, ఇన్ని కష్టాలు నేను పడలేము అని చెప్పి మనం తప్పించుకుంటాం. కానీ మన దేవుడు మహామహిమ లోకంలో ఉండి పరిశుద్ధులతో నిత్యము పరిశుద్ధుడు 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 అని దేవదూతలతో కొనియాడబడే మన దేవుడు మన కొరకు పాప రూపాన్ని ధరించుకొని కదా రిక్తునిగా మార్చబడి లోకానికి వచ్చి మనకు మాదిరిగా జీవించి సాతాన్ని జయించాడు. నువ్వు కూడా సాతాన్ని జయించగలవు, జయించగలవు అంతే. ఆ శక్తి దేవుడు నీకు ఇచ్చాడు, ఒక సేవకునిగా నీకుంది. కాబట్టి మనం అందరం కూడా ఈ లోకంలో జాగ్రత్తగా ఉంటూ ఇంకా రాబోయే దినాలు ఎంతో భయంకరమైన రోజులు రాబోతున్నాయి. ఇంత ఎండ మనకు ఉంటుంది, కానీ దుబాయ్లో ఎలా ఉందండి పరిస్థితి?
దుబాయ్లో ఎంత దారుణంగా ఉంది కదా, ఎంత పెద్ద తుఫాను అంటే వాళ్ళంట వాళ్ళు చేసింది ఒకటి ఏమంటే, అంటే మా దుబాయ్ పర్యాటక కేంద్రం కాబట్టి మాకు ఎండలు ఎక్కువ ఉండకుండా చల్లదనం ఉండాలని చెప్పేసి వాళ్ళు మేఘాలు సృష్టించుకున్నారంట. మేఘాలు సృష్టించి సంవత్సరం అంతా వాన పడాలని సృష్టించారు. ఏం జరిగిందంటే మూడు రోజుల్లోనే పడిపోయింది వాన. సంవత్సరం అంతా పడాల్సిన మేఘాలు మూడు రోజుల్లో వచ్చేసినాయి. ఇక దెబ్బకి ఇల్లులు ఇంక ఏమి లెక్క లేకుండా మొత్తం కూడా కొట్టుకుని పోతున్నాయి. మనిషి అనుకుంటాడు నాకు చాలా జ్ఞానం ఉంది అని, కానీ ఆ జ్ఞానాన్ని నిర్వీర్యం చేయగలవాడు దేవుడు. ఆయన సృష్టించాడు ఈ సృష్టిని. ఎప్పుడు వర్షాలు రావాలో ఎప్పుడు ఏమవ్వాలో ఆయనకు అన్నీ తెలుసు. కాలములన్నీ కూడా ఆయన వశంలో ఉన్నాయి. నీ అంతటి నువ్వేదో మార్చి ఏదో చేసి నువ్వు గొప్పగా అవుతావని నువ్వు అనుకుంటావేమో కానీ అవన్నీ కూడా కానే కాదు. దేవుడు తన యొక్క స్వహస్తాలతో సృష్టించినటువంటి యొక్క సృష్టిని శాసించే శక్తి ఏ మానవుడికి కూడా లేదు. కాబట్టి మరి రాబోయే దినాలు ఎలా ఉంటే మనకు తెలియదు. కాబట్టి ఇప్పటి నుంచి మనం శోధనలో పడిపోకుండా అతి జాగ్రత్తగా బ్ర బ్రతుకుతూ దేవుని కొరకు నమ్మకంగా ఈ లోకంలో ఉంటూ అనేక ఆత్మలను దేవుని వైపుకు నడిపించవలసిందిగా కోరుకుంటూ మరి నేను కూడా ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరూ కూడా ప్రార్థన చేసుకుందాము.